Parvathipuram Manyam జిల్లా వంట నూనె అనుకుని గడ్డి మందుతో కూర వండి వడ్డించిన మహిళ, గడ్డి మందుతో వండిన కూరను భోజనంతో కలిపి తిన్న కుటుంబ సభ్యులు. రెండోసారి వంట నూనెకు బదులుగా గడ్డి మందుతో మరో కూరను వండుతున్న క్రమంలో గమనించిన కుటుంబ సభ్యులు వెంటనే ఆరుగురు కుటుంబ సభ్యులను ఆటోలో కేంద్ర ఆసుపత్రికి తరలించిన ఆశా వర్కర్లు. పార్వతీపురం మండలం గంగపురం పంచాయతీ పనసభద్ర గ్రామంలో చోటు చేసుకున్న ఘటన. చికిత్స అందించిన కేంద్ర ఆసుపత్రి వైద్యులు ప్రస్తుతం పరిస్థితి నిలకడగా ఉందని తెలిపిన వైద్యులు.
చెక్ చేస్తున్నట్లుగా. ఇప్పుడు ప్రజెంట్ బాగానే ఉందా? ఇంకేం లేదు. బాగానే ఉంది.
గడ్డి మందు అని చెప్పింది. అప్పుడు మరి అది చల్లేసి మనుషులు మళ్ళీ అల్లరైపోయి అంబులెన్స్ ఫోన్ చేస్తే అంబులెన్స్ రావనేసారు. అప్పుడు ఆటో బుకింగ్ చేసుకుని వచ్చాము.
I'm doctor Ashalatha. ఇక్కడ పార్వతీపురం మండలం నుంచి పనసభద్ర ఊరు నుంచి ఒక ఆరుగురు పేషెంట్లు వచ్చారు. వాళ్ళ కంప్లైంట్ ఏంటంటే, ఇంట్లో వంట వండేటప్పుడు పోపు వేయడానికి నూనె అనుకుని వేరే హెర్బిసైడ్ గడ్డి మందు లాంటిది వాడేశారనమాట. అది ఆ వంట వండి దాన్ని తినేశారు. దానివల్ల వాళ్ళకి కడుపు నొప్పి, వాంతులు, కళ్ళు తిరగడం ఈ కంప్లైంట్స్తో వచ్చారు. వాళ్ళకైతే స్టమక్ వాష్ అవన్నీ ఇప్పించాము. ట్రీట్మెంట్ అంతా వెళ్తుంది. ప్రజెంట్ అయితే పేషెంట్ స్టేబుల్గానే ఉన్నారు. అబ్జర్వేషన్లో ఉండాలి. సరేనా? ఆరుగురు.
పనసభద్ర విలేజ్ నుంచి, ఏనా పనసభద్రనా? పనసభద్ర విలేజ్ నుంచి ఆరుగురు పేషెంట్లు వచ్చారు. యాక్సిడెంట్లీ ఇంజెక్షన్ అంటే యాక్సిడెంటల్గా వాళ్ళు ఆయిల్ అనుకొని తాలింపుకి వేరేది వాడారు. అంటే ఆయిల్ అనుకొని వాడారు. వాడేస్తే అది అనుకోకుండా అది మామూలుగా ఆయిల్ అయితే ఉల్లిపాయలు అంటే మీరు చెప్పినట్టు అది వేగుతాయి కదా, అది వేడితే అది వంటగా వంట చేసేసారు. చేసేసి వాళ్ళు తిన్నారా? Okay okay okay.